హాయ్ అండి, ముందు వీడియోలో పాకెట్ కుర్తీ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. కొంచెం పెద్ద సైజే, దీనికోసం నేనైతే దగ్గర దగ్గర పాత ఒక మూడు మీటర్లు అయితే ఇచ్చారండి నాకు. ఏమైనా మిగిలితే ఇచ్చేయమన్నారు కానీ ఏమి ఎక్కువ మిగలేదు, ఎందుకంటే హైట్ ఎక్కువ ఉంది, కొంచెం పెద్ద సైజు, హ్యాండ్స్ కూడా three by fourth twenty two inches అలా అయిపోయినాయి అనమాట. సో కటింగ్ చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ వచ్చేసి ఏమీ ఉండదు. హ్యాండ్కి అయితే నేను లైనింగ్ వేయలేదు కాబట్టి కింద ఎడ్జ్ దగ్గర ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఒక స్టిచ్ వేసేసుకుంటే అటు ఇటు సరిపోతుంది అనమాట. హ్యాండ్కి లైనింగ్ వేస్తే అస్సలు బాగోదు, బాగా దలసరి ఎక్కువ అయిపోతుంది. సో ఆ తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలాగా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి నేను చూపించినట్టు. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతేనండి, రెండో హ్యాండ్ కూడా ఇంకొక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకోండి. తర్వాత ఐరన్ చేసుకుంటే కొంచెం ఫినిషింగ్ అనేది బాగుంటుంది, ఎందుకంటే చూసారు కదా మొత్తం క్లాత్ అంతా కూడా ముడతల కింద ఉంది. సో మనం నీట్గా కుట్టినా కూడా అది కనిపించదు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేసేయండి నేను చూపించినట్టు. సో ఇప్పుడు వచ్చేసి ఇలాగా ఫోల్డింగ్ చేసుకోండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు డబుల్ ఫోల్డింగ్ చేయండి, ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఎడ్జ్ దగ్గర ఒక స్టిచ్ వేసేసేయండి, కార్నర్కి కార్నర్కి ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కార్నర్కి అయిపోయిందండి. ఇప్పుడు నెక్కి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టేసి జాయిన్ చేసాను. సో కాబట్టి మనం ఏం చేయాలంటే క్రాస్కున్న క్లాత్ని తీసుకుని సెల్ఫ్ పైపింగ్ వేసేయమన్నారు వాళ్ళు. సో నేను అదే వేసాను అనమాట, సెల్ఫ్ పైపింగు. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా నీట్గా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, ఇలాగా నేను చూపించినట్టు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి, ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి, లేదంటే మనకి ఫినిషింగ్ మిస్ అవుతుంది అనమాట. ఎంత సెల్ఫ్ పైపింగ్ అయినా కూడా థ్రెడ్ పక్కన కుట్టు పడపోతే ఈజీగా అర్థమైపోతుంది సరిగ్గా కుట్టలేదని చెప్పేసి. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు పడుతూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. సో ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇంకా పైపింగ్ వేసిన తర్వాత హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేస్తున్నాను. తర్వాత ఐరన్ చేస్తాను, పైకి ఎత్తినట్టు రాకుండా మంచిగా వస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. అదేవిధంగా బ్యాక్ నెక్ కూడా అలాగే కుట్టేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాము. ఇక్కడ నేను కరెక్ట్గా ఈక్వల్గా చూసుకుంటున్నానండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది.
ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా తీయలేదు నేను కటింగ్లో, ఇప్పుడు తీస్తున్నాను. ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. నెక్ దగ్గర ఈక్వల్గా రావాలి, షోల్డర్ దగ్గర అటు ఇటు అయినా కొంచెం ఈక్వల్ చేయొచ్చు, కానీ నెక్ ఆల్రెడీ కుట్టేసాం కదా పైపింగ్ని, అందుకని పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకో కుట్టు ఇలాగా ఇలా నీట్గా ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇక్కడ కూడా సరిగ్గా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలాగా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసుకుందాం. ఆ జాయింట్ అనేది బయట కనిపించకుండా బ్యాక్ పార్ట్లోకైనా ఫ్రంట్ పార్ట్లోకైనా కలిపేసుకోవాలి. ఎలా అంటే ఇంకోండి, ఇలా లోపలికి ఇలా పెట్టేసుకుని నెక్ వైపుకి ఇలా కుట్టు వేసేస్తే లోపల ఉన్న ఖర్చు అనేది బయటకు రాదనమాట. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా కుట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా సరిపోతుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇలా కరెక్ట్ ఈక్వల్గా పట్టేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందని చూసుకోవాలన్నమాట. చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మన కింద గేరా దగ్గర లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. బాడీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత, అంటే మొత్తం టాప్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒరిజినల్ క్లాత్ కూడా గేరా దగ్గర క్లోజ్ చేసుకుని ఇలా ఇదే పద్ధతిలో కుట్టేసుకోవాలి. ఇప్పుడు కుట్టను, సైడ్ జాయిన్ చేసిన తర్వాత కుడతాను. రెండో సైడ్ కూడా అంతే సేమ్. రెండో సైడ్ కూడా ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ తర్వాత వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ చూడండి, నాకు షోల్డర్ అనేది మిడిల్లోకి అలాగా వచ్చేసింది. ఇది ఓపెన్ చేసేద్దాం. వస్తే ఇటన్నా రావాలి అటన్నా రావాలి, ఇలా మిడిల్లోకి వస్తే బాగోదు. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇంకోటి వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకి ఫస్ట్, తర్వాత వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు వీడియోలో ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఇది కూడా అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేసుకుందాం. అయితే ఇక్కడ నేను రైట్ సైడ్ పాకెట్ వేద్దాం అనుకున్నాను కదా, ఎలా వేస్తానో చూడండి. ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, ఫోల్డ్ చేసిన తర్వాత హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు నుంచి మనం కట్స్ వరకు ఒక కుట్టు వేసేసుకోండి. రైట్ సైడ్ చెప్తున్నాను, మీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు కావాలంటే రెండు పెట్టుకోవచ్చు. ఒక సైడ్ పెట్టుకుంటే సరిపోతుంది పాకెట్. సో మన దగ్గర ఆది టాప్ ఉంది కదా, దీంతో పెట్టేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా వేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోండి. కట్స్ వరకు కుట్టుకుంటూ వచ్చేసేయండి. కట్స్ వరకు ఇక్కడ కట్స్ వరకు వచ్చిన తర్వాత రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా same hand loose arm loose cuts వరకు వచ్చేసేయండి. ఈ టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ వీడియోలో చూపించాలి అనుకుంటే మాత్రం పెద్దగా ఉంటాయి కదా, క్లియర్గా కనిపించవన్నమాట. వేరే వాళ్ళు కెమెరా పట్టుకుంటేనే సాధ్యమవుతుంది, స్టాండ్కి పెడితే కుదరదు. అందుకనే మన లాంగ్ ఫ్రాక్ కూడా మొత్తం చూపించాలంటే స్టాండ్కి కుదరట్లేదండి. అందుకే నేను చెప్పేది మీరు వింటూ ఉంటే అర్థమైపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా వేసుకుని స్ట్రేట్గా వచ్చేసేయండి.
ఇక్కడ దాకా కట్ వరకు ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పాకెట్ పాకెట్కి నేను ఏం చేస్తున్నానంటే కట్ కట్స్ వరకు తీసాం కదా, అక్కడి నుంచి ఒకటిన్నర ఇంచులు లేదంటే వన్ ఇంచు, నేనైతే వన్ అండ్ హాఫ్ తీసుకుని అక్కడికి స్టాప్ అయిపోవాలన్నమాట. ఆ పైనుంచి ఎండ్ అవ్వాలి. సో ఇప్పుడు ఇలాగా కుట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఇది కొంచెం ఎక్కువ వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ ఒక లేయర్ అక్కడ ఒక లేయర్ కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఇక్కడేమో ఇది. ఇప్పుడు మనం ఏం చేయాలి, కుట్టు విప్పేయాలి మధ్యలోది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే రావాలి కదా, కుట్టు విప్పేద్దాం. ఇదంతా కుట్టు విప్పేసి ఇక నీట్గా కుట్టేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్నా పర్లేదు, లేదంటే ఉల్టా కుట్టుకుని. ఇక్కడ రఫ్ ఇచ్చేస్తాను, మళ్ళీ ఊడిపోతుంది కదా అందుకుని. ఇక్కడ కూడా రఫ్, ఎండి దగ్గర రఫ్, స్టార్టింగ్లో రఫ్. ఇది కూడా అయిపోయిందండి. ఇది ఓపెన్ చేసేద్దాము. ఒక కుట్టు వేసాం కదా, అది ఓపెన్ చేసేసుకుని, మీరు కుట్టక ముందు ఓపెన్ చేసినా పర్లేదు, కుట్టిన తర్వాత ఓపెన్ చేసినా పర్లేదు, కానీ మీకు అర్థమవుతుందని చెప్పాను అనమాట. ఇలాగే పెట్టి కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అప్పుడు మళ్ళీ ఇది ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్కడి వరకు అయితే మనకి వచ్చిందో అక్కడ వరకు ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం ఓపెన్ చేసుకుంటూ వెళ్ళిపోయాం, మనం ఎక్కడైతే రఫ్ ఇచ్చామో అంతవరకు ఇలాగా. ఓకేనా, ఇక్కడ వరకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదంతా కూడా ఇలాగ అనేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. మనం కుట్టు వేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర ఇలా కుట్టేసుకుంటే ఉల్టా వచ్చేస్తుంది అనమాట. ఇలా కుట్టేసుకుని చూడండి, ఇలా కుడుతున్నాను చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఎలా వచ్చిందో చూసుకోండి, ఎటు వస్తుందో ఇటు ఇటు ఇలా పెట్టేసుకుని కుట్టేసుకోవాలి ఇలాగా. చాలా సింపులే. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని అన్నిటిని రెండింటిని చూడండి, ఇది పాకెట్, ఓకేనా.
ఇప్పుడు వీటిని అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఈ అడుగు భాగం నుంచి ఇలాగా కింద నుంచి ఇలాగా లాస్ట్ వరకు ఇక్కడ రెండు కలిపేసేయండి. రెండు కలిపేసి రఫ్ ఇచ్చేసేయండి. అంతేనండి, అయిపోయింది. సో తర్వాత వచ్చేసి మీకు తెలిసిందే కదా, మిగతా రెండు స్టిచ్చెస్ కూడా పాకెట్ వరకే వేసుకోండి. దాని మీద నుంచి వేస్తే మళ్ళీ పాకెట్ క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ వరకే వేసుకోవాలి అంతే. పాకెట్ ఉన్న వైపు, లేని వైపుకి పైనుంచి కింద వరకు వేసేసుకున్న ప్రాబ్లం లేదు. మళ్ళీ రెండో సైడు అంతే, ఈ సైడ్ కూడా అంతే ఇలాగే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా ఆల్రెడీ ఒక కుట్టు వేసాం కాబట్టి ప్రాబ్లం లేదు. మళ్ళీ ఇంకో కుట్టు, అలా మూడు స్టిచ్చెస్ వేసుకోవాలి. తర్వాత కట్స్ కుట్టేసేయండి. తర్వాత ఎడ్జ్కి ఒక కుట్టు వేసేసేయండి. ఇలాగా ఎడ్జ్కు కుట్టు వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇది రఫ్ ఇచ్చేసేయండి డబుల్ ఫోల్డింగ్ చేసేసి. ఇలాగా మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇటువైపుకి మన వైపుకి ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇటు సాగదీయకుండా కుట్టుకుంటే మనకి కట్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఐరన్ చేసుకోవాలి కట్స్ దగ్గర. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగ మొత్తం కూడాని. తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి పక్క నుంచి. రెండో వైపు కూడా అంతే సేమ్ ఇలాగే ఇప్పుడు నేను చూపించాను చూసారా, సేమ్ అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఐరన్ చేయాలండి, ఐరన్ చేస్తే బాగా వస్తుంది కట్స్ దగ్గర. ఇప్పుడు రెండోది కూడా అంతే సేమ్, రెండోది కూడా ఇలాగే ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇటువైపు కూడా అంతే ఇలాగా.
రెండో స్టిచ్ కూడా వేసేసేయండి. కింద గేరా దగ్గర కూడా నీట్గా కట్ చేసుకోండి. గేరా దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుని నీట్గా కుట్టుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.